హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఈరోజు హెయిర్ గ్రో ఎలా అవ్వాలి, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఎలా కేర్ తీసుకోవాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఒకసారి మీకు వీడియో అయితే చూపిస్తానండి. ఇలా మా పాప హెయిర్కి ఒక జెల్ అనేది అప్లై చేస్తున్నాను కదండి. ఆ జెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి కావాల్సిన ఏంటో కూడా నేను చెప్తాను. మా పాప హెయిర్ అనేది చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంటుంది. నా హెయిర్కి మా పాప హెయిర్కి చాలా డిఫరెంట్ అయితే ఉంది. ఎందుకంటే నాది కర్లీ హెయిర్, మా పాపది చాలా అంటే చాలా స్మూత్ హెయిర్ అండి. ఇంకా ఈ జెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అని చెప్తాను. ఈ జెల్ ప్రిపేర్ చేసుకొని మనము వీక్లీ 2 టైమ్స్ అనేది జెల్ అప్లై చేసుకుంటూ ఉంటే మనకి స్కాల్ఫ్కి మొత్తం చాలా నీట్గా అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి నేను వీడియో చూపిస్తానండి. వాటర్ అయితే 1 గ్లాస్ వాటరు, అది మీడియం సైజ్ కానీ పెద్ద పెద్ద గ్లాస్ వాటరే తీసుకొని, మీడియం సైజ్ అయితే అవసరం లేదు. పెద్ద గ్లాస్ తీసుకొని చియా సీడ్స్ కూడా తీసుకున్నాను. చియా సీడ్స్ ఆల్రెడీ నా కాడ ఉన్నాయి. ఇంకా అవి కూడా తీసుకొని ఇవి వచ్చి ఫ్లాట్ సీడ్స్ అండి. వీటిల్ని తెలుగులో అవిసె గింజలు కూడా అంటారు. ఇంకా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ చియా seeds తీసుకున్నాను. హాఫ్ టేబుల్ ఇంకా 2 are 3 table spoons అయితే ఇప్పుడు నాకు మా పాపకి ఇద్దరికి కలిపి చేసుకోవాలి కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్స్ దాకా ఫ్లాక్స్ సీడ్స్ అనేది వేసేసానండి. ఇలా 2-3 are table spoons వేసుకొని బాగా బాయిల్ చేయాలి. వాటర్ అనేది కూడా చాలా బాగా బాయిల్ అయ్యి నాకైతే చాలా బాగా బాగా బాయిల్ అయిన తర్వాత మనకి జెల్ అనేది ఒక ఫామ్ అవుతుంది. అది కుక్ అయ్యే కొద్దీ మనకి జెల్ అనేది వస్తుందండి. చాలా అంటే చాలా బాగా బాయిల్ చేసుకోవాలి. ఇంకా అది బాయిల్ అవుతుండగా నేను ఒక ఆనియన్ తీసుకున్నాను, మీడియం సైజ్ తీసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా ఇది బాగా బాయిల్ అయితే అవుతుందండి. చూడండి, మనకి జెల్ ఫామ్ ఎలా అయిందో లేదో చూసుకోవాలంటే మనం కొంచెం హ్యాండ్తో తీసుకొని ఇట్లా చూస్తే మనకి జెల్ అనేది ఫామ్ అయినట్టుంది. ఇంకా నాకు అది జెల్ ఫామ్ అయిపోయిందండి. నేను స్ట్రైన్ చేసేసుకుంటున్నాను. ఇలా వడకట్టేసుకొని మొత్తం ఒక పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే కొంచెం సేపు చల్లారంగానే అది జెల్ అనేది జెల్ ఎక్కువగా వచ్చేస్తుంది. మనం ఇంకొంచెం సేపు బాగా బాయిల్ చేసామంటే అసలు మనకి స్ట్రైన్ చేసుకోవడానికి కూడా రాదండి. చూడండి, ఈ విధంగా స్ట్రైన్ చేసేసుకున్నాక నేను ఆనియన్స్ కూడా బాగా మిక్సీ పట్టేసుకున్నాను. దాని జ్యూస్ అనేది కూడా వేసేసుకున్నానండి. ఇంకొచ్చి ఇది వచ్చి క్యాస్టర్ ఆయిల్ అండి. క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం అండి. ఆముదం కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ కాడ ఆముదం లేదు అనుకుంటే మీరు కోకోనట్ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ రెండు వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఒక చల్లారేదాకా కొంచెం పక్కన ఉంచేసుకోవాలి. ఇంకా మనము ఇంకా ఇలా మా పాపకి ఇంకా ఆయిల్ అయితే ఉండింది. ఇంకా మొత్తం నీట్గా తల అనేది ఒకసారి చిక్కు తీసేసుకొని చూడండి, ఈ విధంగా మొత్తం స్కాల్ఫ్కి బాగా అప్లై చేసుకోవాలి. స్కాల్ఫ్ మొత్తం బాగా అప్లై చేసేసుకొని మాడుకి మొత్తం నీట్గా అప్లై చేసుకోవాలి. హెయిర్ని కుదుళ్ళు వరకు నీట్గా అప్లై చేయండి. ఇట్లా అప్లై చేసేసిన తర్వాత ఒక 10 టు 15 మినిట్స్ వదిలేయండి. ఇంకా తర్వాత మీకు ఏ షాంపూతో అయినా, లేదు కుంకుడుకాయలతో పోసుకున్నా మంచిదేను. నేనైతే డవ్వే యూస్ చేస్తాను. చాలా అంటే చాలా ఈగా అయితే ఉంది. Thank you for watching.